కడుకోండి అన్నదా మొత్తం అయిపోయినది నాన్న. అరే కడుకోండి అన్న దా.
నా- నాకు అడిగిరా, నాకు అడిగిరా.
అబ్బా నాతో మాట్లాడకుండా ఉండకపోతుండే రోజు.
ఇది కోట్ రెడీ అయిందా? ఆహా. ఇక్కడ కాళ్ళు కడుక్కునేది
కదా ముందు కడుక్కోవా?
అను నే- మీరు కడుక్కోపోతే నేను కూర్చోబెట్టుకుంటాను.
ఫ్యాన్ నాన్న.
సరే.
అసలు కళ నిజం నిజం అసలు. చిన్ని దాన్ని నువ్వు షూట్ చేద్దరు అయిపోలే నాన్న, నువ్వు షూట్ చేయి నా ఛానల్, మీ అమ్మ ఛానల్ కంటే కెమెరా.
ఇది మూడు కోట్లు ఇక్కడ షిఫ్ట్ చేసింది.
నువ్వు కడుక్కుంటావా?
డిస్ట్రిక్ట్ అనుకుంటున్నా మరి.
మరి మెయిన్ రోడ్ లేదా దీనికి?
అదే ఇంక ఇప్పుడు మీరు వచ్చిండ్రు చూడు, అదే అదే రోడ్ చేస్తారు.
సరే.
ఇంకా ఇటు నుండి కూడా ఉంది మళ్ళీ, అటు అటు సైడ్ నుండి కూడా ఉంది.
నీళ్ళు రాలే daddy.
బాగుందా?
Hi, hello, she my best friend.
నేను తీసుకురాకపోతే మీ మమ్మీని చంపేసేదాన్ని.
యూట్యూబ్లో పరిచయం అయింది శ్రేష్ట. శ్రేష్ట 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 కాదు పేరు, అదే ఉంది, అదే అలవాటైంది అనమాట. సిక్స్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పటి నుంచి నాకు తెలుసు శ్రేష్ట. తనకి ఫోర్టీన్ హండ్రెడ్ ఉన్నప్పటి నుంచి తెలుసు. She best friend అనమాట. అసలు తీసుకొస్తాడో తీసుకురాడో అనుకున్నాను, మా హస్బెండ్ తీసుకొచ్చాడు. అలా అసలు నేను కలుస్తానో కలవను అనుకున్నాను నేను నిజంగా.
ఇంటర్వ్యూ వీడియో తీసినావా?
ఎప్పుడో కొంచెం తీసిన ఫస్ట్ పెట్టేద్దాం.
మరి.
ఆఫ్ చేయాలా ఆంటీ?
అన్నకి
పాపా నేను ఇదే వీడియో షేర్ చేస్తాను అమ్మకి, అప్లోడ్ చేసుకుంటుంది వద్దు, నువ్వే షేర్ చేసుకు, నువ్వే పోస్ట్ చేసుకుంటా.
ఇద్దరికి సేమే ఉంటుంది కదా ఆల్మోస్ట్.
ఆఫ్ చేయనా ఆంటీ?
ఇది ఇది ఇల్లా కోట
అది క్వార్టర్స్, ఇది కోర్టు.
దాన్న అన్నం తింటున్నా. నువ్వు ఆఫ్ చేయొద్దు పాప, అట్టనే పెట్టుకోవాలా. నా నా పిల్ల ఎంతగా సతాయిస్తున్నాను ఇక్కడ
లోపల ఉంది వాష్రూమ్.
ఎందుకు అంత టెన్షన్ తొందర? ఎందుకు ఆకలితో ఇన్నా ఏం కాదు, అయినా ఆకలి కాలేదు మాకు, ఓకేనా? అర్థమైందా?
అయినా మీకు ఆమె ఇంటర్వ్యూ స్టార్ట్ చేయడమే లేట్ స్టార్ట్ చేసింది అనుష.
లేటుగా స్టార్ట్ చేసింది. ఏం లేవా తినడానికి? స్నాక్స్ లేవా?
ఇక
అన్న.
వస్తాడు దగ్గర వస్తాడు తెలుగు.
బ్రదర్ రాలేదా?
అవుతారా?
ఏసీ వేసిరా నాన్న? సాప అయిపోయినా ఆడ కూర్చుంటేసాను. కూర్చో అంశ.
కూర్చుంటా బా. నువ్వు మొహమాట పడకు, నేనే కొత్తదని కాదు.
ఏ నీ దగ్గర మొహమాట లేదు, మర్యాదలన్నీ మా అన్నకే, నీకేం లేవు.
సరే అయితే అర్థమవుతుంది.
నా భాష అర్థమవుతుందా లేదా? చెప్పిన ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు, హాఫ్ అన్ అవర్ లోపు వస్తారని చెప్పి.
బోకులు కడుగుతా అయితే నేను.
బయట వేసి.
మరి ఏం లేదు, కొత్తదానే అంటనా?
అయిపోయింది. ఇగో ఇది తీసు తీసుకుంటావా? తీసుకుంటావా?
బుజ్జి షార్ట్ తీస్తావా నాయనా? బ్రదరా
పండు వచ్చిండ్రే, ఇది తీసుకుపోవాలి.
ఓ అమ్మ, ఇదంటే నువ్వు బరువు ఎత్తలేను.
నేనే తీసుకోవాలి.
ఏది ఎత్తుకోవాలి నేనైతే? ఎత్తుకోవాలా నేను? ఇదే
పెరుగు కూడా తీసుకో.
కింద వేసేటట్టు ఉండు.
రెండు రెండు పని చేపిస్తాను. ఇది ఈ వద్దు నేను చెప్పాలి అమ్మకు. నేను ఏం తీసుకోవాలా? తీసుకోవాలా?
ఫోన్ ఏది నాన్న? నాన్న ఫోన్ ఏది?
ఏది తీసుకోవాలా?
ఇది ఒక్కటే పెరుగు తీసుకెళ్ళినావు. ఇడుంది నాన్న, ఇడుంది.
వీడియో తీయాలా?
మా సలాడ్ అవన్నీ
ఇంకో తీస్తున్నా. సేమియా కోసం నీకోసం అది కట్ చేసి పెట్టిన పప్పులు
ఏంటి మమ్మీ?
వచ్చినాకైనా చేయొచ్చు.
ఇప్పుడు టైం ఉందమ్మా. అలా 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 తల్లిదండ్రులు ఆఫీస్ వదిలిపెట్టి వచ్చేసింది. Hi hello welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను.
మా యువతలకు చెప్పు.
మీ సపోర్ట్ మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగున్నాను. ఇద్దరు సపోర్ట్ ఉండాలి, ఓకేనా? సరే ఎత్తుకోమంటావా? నేను
వద్దులే,
ఎత్తుకోసరే నేను
మైలోలే.
చెంచా తీసుకున్నా రానా? ఆడ వేసి చేసిందంట అమ్మాయి.
అదే.
పాప డోర్ లేదా వాష్రూమ్?
అది లోపల.
గంట పట్టుకొని తిరుగు. గ్లాసులు తెస్తా.
మా సిస్టర్ హోమ్ టూర్.
మళ్ళీ చేసుకుందిలే, అయిపోలే.
ఏ హలో అండి, కూర్చోరా కూర్చోండి.
అమ్మా, ఇదేందో పడింది చూడు, నేను చూసుకోను.
అయ్యయ్యో అయ్యయ్యో భగవంతుడా. సిస్టర్ ఉంది, బిర్యానీ ముందర పెట్టింది, వాసనేమో సంపుతాంది, నాకేమో పళ్ళెంలో పెట్టలే తినమని, నాకేమో ఆకలి అవుతుంది.
దాన్ని అంత డిజైన్ అంతా చెడగొట్టినావు కదమ్మా.
అన్నం పెట్టి ముందర మా సిస్టర్ అన్నం పెట్టకోకుండా అక్కడ పోయింది, ఎక్కడో పని చేసుకుంటాంది.
కుకుంబర్ ఉంది సార్ ఫ్రిడ్జ్లో.
అయిపోలే అమ్మా.
మమ్మీ, అమ్మ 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 అమ్మ, అందుకనే మా ఈ డ్రెస్ వేసుకుంది. ఇందాక కూడా అంత కింద పడతాను.
తీసుకు.
తినకపోయినా ఎట్లా తీస్తా మళ్ళీ బౌల్ ఎట్లా ఇవ్వాలి ఎట్లా?
అబ్బా బంగారం అయిపోయింది పట్టు మన ప్రాణానికి అది బౌల్. ఏమైంది?
రాబా, ఇప్పుడు ఇది అంత సేమియా చేయకుంటే నష్టమా?
ఏ పిల్లలు వచ్చిర్రు అక్క, తర్వాత ఫోన్లో మాట్లాడుకుందాంలే, కానీ ఇప్పుడు మాత్రం చేయనిచ్చేది దేని నన్ను. అసలు నేను నేను ఇంటికి
మా కీరా తినరు.
మమ్మీ కీరా తినదంట.
ఆ? అవును, అన్నలు కూడా తినరా?
ఎవరు తినరు.
అయితే వదిలేనా, నువ్వు హోమ్ టూర్ చేసే అంత బాగా లేదులే మా ఇల్లు. ఇల్లు కట్టుకున్నాక గృహప్రవేశానికి పిలుస్తా.
ఇది ఎంత ఫాస్ట్గా వెళ్తాను మా ఇప్పుడు.
ఏ one two three four five six.
One two three four five six. Hello ఉండి, welcome back to my channel Cherry Darling.
Hello అండి, welcome back to our channel. నేను నా కుటుంబం, అంతేనా? నేను నా కుటుంబం అనమాట. సో ఈరోజు నేను నా కుటుంబం, సిస్టర్ నాకు అమ్మేసింది ఛానల్, కొనుక్కున్నా నేను, ఓకేనా? ప్లీజ్ అందరూ ఆ సిస్టర్ సబ్స్క్రైబర్స్ అందరు నాకు వచ్చేయండి, ఓకేనా?
ఎంత పెట్టి కొనుక్కున్నావు?
ఓకే తీసి
అన్నం పెడతా.
మమ్మీ కట్ చేయాలా?
నువ్వు అది ఆఫ్ చేసి నువ్వే పెడదురా, ఎందుకంటే అట్లా కాదు,
నో ప్రాబ్లం, పెట్టే
శంకరెడ్డి
అట్లా కాదు, ఆఫ్ చేయి నా కాదు.
వస్తున్నా.
సిస్టర్ వాళ్ళు అన్నం తిన్నారంటే అదంతా మనకే ఉండింది.
అవును మరి
తినాలి.
ఏందన్నా అప్పుడు ఒక ఐదు నిమిషాలు పోతాం సిస్టర్, మేము పోతాం అంటుంది.
చాలు చాలు కానీ
కూర్చో అనుష.
కూర్చుంటలే కూర్చుంటలే.
అంటే నాకు కొంచెం
ఈమె వచ్చిందని మా వాళ్ళ అన్ననే వాళ్ళ వైఫ్ సెలవు పెట్టి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చింది.
ఆ. మరి దీంతో కొంచెం టైం అన్న లేక లేక తీసుకొచ్చిన.
అసలు ఆమె ఏం చెప్పింది, ఈ రోజు సెలవు పెట్టాను, రేపు సెలవు పెట్టుకుంటాను నేను, ఇంత తిన్నాను.
ఇంకో
నాకు
ఇప్పుడు ఇదంతా నువ్వు నైట్ తినాలా? ఓయమ్మా,
కట్టి పంపిసి ఇప్పుడు.
కట్టి పంపిస్తావా?
ఆ.
ఆహా. సరే సరే అయితే కట్టి సరే అయితే కట్టి
ఓ ఇప్పుడు తినను.
అది అది
సరే అయితే కట్టి పంపి, మేమే తింటాం అయితే.
అందుకే మరి ఎందుకు పంపను, పంపిస్తా.
ఫ్యాన్ ఎందుకులే మా ఆఫీస్.
చూడండి ఫ్రెండ్స్, మా సిస్టర్ ఇక్కడ సరిగా తినలేదని మళ్ళీ ఇంటికి కూడా మాకు బిర్యానీ పెట్టింది.
ఇప్పుడు ఎవరు వచ్చారు ఇక్కడ?
సిస్టర్ కాదు, friend.
Friend, best friend, friend కూడా కాదు. ఇంకా చాలు, మీకు ఉంచుకోండి.
ఐఫోన్ ఐఫోన్ చార్జరు
నేను తినను, సపరేట్ కవర్లో పెడతా.
సిస్టర్ మళ్ళీ బిర్యానీ ఇంటికి ప్యాక్ చేస్తుంది, పాయసం ఇంటికి ప్యాక్ చేసింది. అన్నయ్య హాయ్ చెప్పండి.
హాయ్,
ఓకే.
Thank you మా వచ్చినందుకు, మా ఇంటికి కూడా వచ్చినందుకు.
అయ్యో పర్లేదు అన్నయ్య, నేనే మీకు thanks చెప్పాలి.
మీరు ఉండ ఉండాలని అనుకుంటున్నా, మీరేమో అట్లా.
మీరు ఇంత బాగా రిసీవ్ చేసుకున్నందుకు నేనే thanks చెప్పాలన్నయ్య.
అరే ఎంత మాట, మీరు రావడమే మాకు సంతోషం.
Thank you అన్నయ్య, thank you so much. ఈసారి ఎప్పుడైనా వస్తానన్నయ్య మళ్ళీ, తప్పకుండా తప్పకుండా అన్నయ్య.
రావాలి ఖచ్చితంగా, హైదరాబాద్కి వచ్చినప్పుడు రావాలి.
మా ఫ్రెండ్
ఇప్పుడు నీ బాక్స్ తీయలేను మళ్ళీ నీకు.
ఇరే బాక్స్ బాక్స్ అని తగిలిన బంగారమా?
ఇయ్యద్దు, మీరు గుర్తుగా ఉంచుకో.
ఆ? గుర్తు నాకు చూసినప్పుడల్లా నేను గుర్తొస్తా,
ఇందాక ఎక్కడికి పోయినప్పుడు ఎస్సీని కలిసింది.
సరే
హైదరాబాద్కి
ఊరికి
తప్పకుండా
వచ్చినామా, వేరే అక్క వాళ్ళు ఇంటికి
తీసుకోపో.
తీసుకుపోతా.
ఇంట్లోకి ఇన్వైట్ చేసిండారా, ఆ అక్క వాళ్ళు అన్నం తింటాను ఇంకా అన్నం.
తప్పకుండా.
లోపల బిల్
ఎప్పుడు వస్తుంది? ప్రేమగా లేదండి. మమ్మీ మమ్మీని సతాయించకండి అమ్మ, బాగా చూసుకోండి మమ్మీని.
అర్మాన్ ఏమే? అయ్యో ఏమవుతుంది, ఏం కాదు.
మన ఫోన్లో చూసి చూసి కళ్ళు చూడు ఎట్లా అయిపోతున్నాయి.
నాకన్నా ఎక్కువ అన్నా.
ఆడిపించుకుంటున్నా. ఫైటింగ్ అంటే చెయ్యి వద్దంటు అలవాటు లేదు.
ఎవరికి వస్తుంది గ్లౌజ్?
మా కట్ చేస్తున్నా మా.
అది చచ్చింది కదా దాని ముఖం.
పడుతుంది వీడియో.